tidco ఇళ్ళకి సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. పూర్తి కావాల్సిన tidco ఇల్లు ఒక లక్ష పదిహేడు వేలు. అవును, లబ్ధిదారులకు అప్పగించాల్సిన tidco ఇళ్ళ వివరాలు చూసుకుంటే జీరో నుంచి ఇరవై శాతం నిర్మాణ దశలో ఉన్నవి దాదాపు పదివేలు ఉన్నాయి. యాభై శాతం పూర్తయినవేమో ముప్పై మూడు వేలు ఉన్నాయి. డెబ్బై శాతం పూర్తయినవి యాభై రెండు వేలు ఉన్నాయి. తొంభై నుంచి వంద శాతం పూర్తయినవేమో ఇరవై ఒక్క వేలు చిల్లర అయితే ఉన్నాయన్నమాట. అత్యధికంగా ప్రకాశం జిల్లాలో పెండింగ్లు అయితే ఉంచడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే రెండు లక్షల అరవై ఎనిమిది గృహాల్లో మనకి లక్ష్యంగా ప్రజెంట్ ఒక లక్ష యాభై వేల గృహాలను మాత్రమే లబ్ధిదారులకు అందించింది. వీటిలోనూ సార్వత్రిక ఎన్నికల ముందు హడావిడిగా అయితే ఇచ్చారన్నమాట. ఇప్పటికీ ఇంకా ఒక లక్ష పదిహేడు వేల ఇల్లు అయితే లబ్ధిదారులకు అప్పగించాల్సి అయితే ఉంది. అందులో ప్రకాశం జిల్లాలో ఎక్కువగా పెండింగ్లు అయితే ఉండిపోయినాయి అనమాట. అదేవిధంగా అనంతపురం జిల్లా, వైఎస్ఆర్ జిల్లాలు అయితే ఉన్నాయి. ఇక మొత్తం కోస్తాంధ్రలో యాభై వేల గృహాల నిర్మాణాలు పూర్తి చేయాల్సి ఉంది. రాయలసీమ జిల్లాలో నలభై వేలు ఇల్లు అయితే పూర్తి చేయాలి. ఇక మిగిలిన ఉత్తరాంధ్ర జిల్లాలోని tidco ఇళ్లను పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అప్పగించేందుకు ఖర్చు చేయవలసిన నిధులు చూసుకుని దాదాపు ఆరు వేల కోట్లు అవసరం అనమాట. ఇక నెక్స్ట్ టిడ్కోలపై అప్పుల కుప్పలు అయితే తెచ్చిపెట్టారు. అప్పులు అయితే ఎక్కువైపోయి అయితే ఇప్పుడు గవర్నమెంట్ మారిందంటే ఈ లక్ష పదిహేడు వేల tidco ఇల్లు వెంటనే పూర్తి అయితే చేసి వారు ఇమీడియట్గా వారికి అయితే పంపిణీ అయితే చేస్తారన్నమాట. లేదు సేమ్ గవర్నమెంట్ వచ్చిందంటే మళ్ళీ ఈ tidco ఇల్లు అయితే రావడానికి దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది ప్రజెంట్ ఏపీలో ఉన్న ఇటుకో టిడ్కో ఇళ్ళకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.